హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో. సో చాలా మంది అడుగుతున్నారు పార్టీ వేర్ ఐటమ్స్ చాలా వీడియోస్ రిలీజ్ చేసామన్నా, కొంచెం సింపుల్ గా డైలీ వేర్ లో ఫ్యాన్సీగా ఉన్నాను. సో మీకోసం ఈ రోజు స్పెషల్ వీడియో వెస్ట్రన్ లో కొత్త మోడల్స్ వచ్చేసినాయి, అలాగే డైలీ వేర్ టాప్స్ లో కూడా పాకెట్ టాప్స్ లో వచ్చేసినాయి సమ్మర్ స్పెషల్ వీడియో. సో ఈ రోజు సమ్మర్ స్పెషల్ వీడియోలో మీకోసం అందిస్తున్నాను XL XXL లో ఆనిముత్యాలు. సో మీ అందరికీ తెలుసు కదా మన షాప్ ఎక్కడ ఉంటుందో, గుంటూరులో ఉంటుందండి.
ఆణిముత్యాలు.
సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. 101, 102, 103, 104 నెంబర్లు కాదు, మన షాప్ నెంబర్లు, ఓకేనా?
షాప్ నెంబర్స్.
సో ఖచ్చితంగా బిజినెస్ చేసే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం చూసేద్దాము. సో ఫస్ట్ ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కాటన్ కి ఫుల్ డిమాండ్ ఉంటుంది.
Yes sir.
So ఈ రోజు స్పెషల్ వీడియో మనం కాటన్ తో స్టార్ట్ చేద్దాము. పట్టులో కూడా అవైలబుల్ ఉంటుంది, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి, వెస్ట్రన్ లో కూడా ఉన్నాయి.
Okay.
సో ఈ రోజు మీకు అన్ని కూడా లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్ లో నుంచి ఒక special item.
వెస్ట్రన్, పట్టు, కాటన్ అన్ని రకాలన్నమాట. Okay sir.
So ఇది కంప్లీట్ గా కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, XL size వస్తుంది.
కాటన్ వస్తుంది.
సో సైజెస్ కూడా నేను చెప్తున్నాను, మీరు క్లారిటీగా వినండి. సో ఎందుకంటే ఐటమ్ పెట్టాక మళ్ళీ దీంట్లో XXL ఉందా అనుకుంటున్నారు. సో చూడండి,
సో ఏ సైజ్ ఉంటుంది, ఏ సైజ్ అవైలబిలిటీలో ఉంటుందని మనమైతే వీడియోలో మెన్షన్ చేసేస్తున్నాము. అందుకే ప్యూర్ కాటన్లో మంచి ఎస్ సార్, సెల్ఫ్ ఫ్రిల్స్ వచ్చినాయి.
ప్యూర్ కాటన్ అండి. ఇదంతా కూడా ఇట్లా వస్తుంది మొత్తం కూడా. ఇది ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. సో ఈ బ్రాండ్ అనేది మీరు ఎక్కడైనా సరే చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్ లో. మంచి హెవీ బ్రాండ్, సైడ్ పాకెట్ వస్తుంది.
Yes sir. Side pocket also అవైలబిలిటీలో ఉందన్నమాట.
సైడ్ పాకెట్ అని చెప్పాడు, ఎక్కడుందో చూద్దాము.
ఇటే sir.
ఇదిగోండి side pocket.
Yes sir.
So side pocket కూడా ఉంటుంది, వన్ సైడ్ పాకెట్ వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది.
So umbrella cotton material and side pockets with మనకి హై నెక్ అండ్ మనకి వస్తున్న సెల్ఫ్ అడ్జస్ట్మెంట్.
అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ కూడా ఉంటుంది, బెల్ట్ కూడా ఉంటుంది.
Yes sir.
Just 239 rupees మాత్రమే.
కేవలం 239 రూపాయలు.
ఇది ఒక మంచి బ్రాండ్ నుంచి ఇస్తున్నానండి, చాలా మంచి హెవీ బ్రాండ్. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో విత్ లైనింగ్ ఉంది.
Yes sir.
So pure cotton కాబట్టి మీకు చక్కగా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు. బార్డర్ లో కూడా చక్కని లేస్ వర్క్ కూడా చేశాడు.
చిన్న పైపింగ్ ప్రొవైడ్ చేశారు.
సో ప్యూర్ కాటన్ లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ XL size లో అవైలబుల్ ఉంది, 239 రూపీస్ మాత్రమే. ఈ మాత్రం క్వాలిటీ గుడ్ ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ వస్తుంది, చాలా క్లాసీగా ఉంటాయి అనమాట.
Okay sir.
సో దీంట్లో మొత్తం 8 ప్రింట్స్ ఉన్నాయి. ఈ రోజు వీడియో 3 ప్రింట్స్ షేర్ చేస్తా.
Okay sir.
సో చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
So dark purple, అలానే bottle green and dark pink, అలానే మంచి లెమన్ ఎల్లో అనమాట.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 239 రూపీస్ మాత్రమే.
Yes sir. Pocket umbrella cotton top అనమాట.
సో దీంట్లో మొత్తం చెప్పారు కదా, 8 డిజైన్స్ ఉన్నాయి.
సమ్మర్ స్పెషల్. 8 designs.
So ఈ రోజు మన వీడియోలో నేనైతే ఒక 3 డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను.
Okay sir.
So next design. So దీంట్లో అయితే కలర్ చార్ట్ 4 ఉందండి, దీంట్లో అయితే 5 ఉంది.
Okay sir. ఇప్పుడు మనం ఓపెన్ చేయబోయే డిజైన్లో ఏమో 5 రంగులు అయితే మీకు ప్రొవైడ్ అయితే ఉన్నాయన్నమాట. అంటే 5 పీసెస్ తీసుకోవాలి.
సో ఎల్ సైజు XL size ఇద్దరికి సెట్ అవుతుంది. సో ఎల్ సైజ్ కావాలన్న వాళ్ళు కూడా చాలా బాగుంది. చూడండి, బటన్ స్టైల్ వస్తుంది, అంతా కూడా కొంచెం ఇట్లా ఫ్యాన్సీ స్టైల్ గా ఉంటుంది. విత్ లైనింగ్ తో వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది.
అవునవును. Yes sir.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 239 రూపీస్ మాత్రమే.
239. ఈ ఫైవ్ పీసెస్ ఏమేం colours? Pista green, pink shade, onion shade, wine colour and thick మనకు వచ్చేసరికి bottle green, black colour.
XL size.
Yes sir, black.
So next మూడో డిజైన్. టోటల్ 8 designs ఉన్నాయి.
Okay,
చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అన్ని డిజైన్స్ చూసుకోవచ్చు. So next design
same cotton. ఇది ఇంకొంచెం స్పెషల్ వచ్చింది సార్.
హ్యాండ్స్
ఎస్ సార్, బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి.
ఇట్లా బౌ హ్యాండ్స్ అంటారు, కొంచెం స్పెషల్ గా ఉంది ఐటమ్ కూడా.
Yes sir,
So super item. Just ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 239 రూపీస్ మాత్రమే.
239 only అనమాట.
సో కొంచెం అంతా డిఫరెంట్ స్టైల్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా స్టోర్ విజిట్ చేయండి.
Green, blue, purple.
సో ప్రతిదానికి పాకెట్ వస్తుంది, సైడ్ పాకెట్ ఆల్రెడీ మీకు వీడియోలో చూపించా స్టార్టింగ్ లో.
Yes sir.
So ఈ ఐటమ్ అన్ని కూడా ఒకటే ప్రైస్ అండి, 239 రూపీస్. XL size మాత్రం అవైలబుల్ ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ ఈరోజు వెస్టర్న్ ఉన్నాయి, అలాగే ఎక్సెల్ లో కొంచెం ఫ్యాన్సీ డిజైన్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా నిదానంగా మన వీడియోలో అయితే చూసేద్దాం.
Okay sir.
అలాగే ఈ రోజు స్పెషల్ గా 2 పీస్ సెట్స్ లో కూడా రెండు కొత్త డిజైన్స్ వచ్చినాయి.
2 piece sets.
Yeah, ఆ కొత్త డిజైన్స్ కూడా మన వీడియోలో వాచ్ చేద్దాము. నెక్స్ట్ ఐటమ్ ఫుల్ హెవీ అనమాట, Hand work complete గా ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
Yes sir.
చాలా స్పెషల్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఇది heavy rayon foil print, side belt అంటే adjustment belt, so hand work tie అనమాట.
Fabric కూడా చాలా heavy. Yes sir.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వస్తే. చూసారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, Full dark matching special గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 295 రూపీస్ మాత్రమే.
295 రూపాయలు.
ఎక్సెల్ సైజ్ లో available, మంచి colour.
Krishna blue shade and lavender colour, చందనం గోల్డ్ అండి. బాగుంది colour అయితే.
So just 295 రూపీస్ మాత్రమే, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందన్నమాట.
Yes sir.
మంచి హెవీ గోల్డ్ ప్రింట్ ఫాయిల్ ఇది. క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా బాగుంటుంది అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈరోజు చెప్పే కదా మీకు కొంచెం వెరైటీలో కొంచెం ఫ్యాన్సీలో కూడా వచ్చినాయి. సో ఇది వచ్చేసి పట్టు క్లాత్.
So 295 XL size అనమాట. And umbrella heavy rayon material. And next design.
Cloth లో కూడా ఈరోజు కొత్త డిజైన్స్ వచ్చినాయి అని. సో చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి.
Yes sir. XL size, పట్టు ఫ్యాబ్రిక్ విత్ మనకు వచ్చేసరికి డీసెంట్ డిజైన్ అండి.
చాలా క్లాస్ గా ఉంది. ఇది ఒక మంచి బ్రాండ్ నుంచి front part work చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
అలాగే బార్డర్
డ్రెస్ బార్డర్ కూడా వర్క్ వచ్చిందా?
సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సూపర్ అసలు.
లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట.
Yes sir. Yes sir.
Material కూడా షైనింగ్ ఉంటుంది. ఇప్పుడు పట్టు షిమ్మర్ అంటారు కదా, సో కొత్తగా వస్తుంది మార్కెట్ లోకి లేటెస్ట్ మెటీరియల్.
అవును సార్.
సో పట్టు షిమ్మర్. సో అందరికన్నా ముందుగా ఇలా కొత్త డిజైన్స్ వెరైటీస్ అమ్మాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయండి.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఎక్కడ దొరకని వెరైటీస్ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు మంచి లాభానికి అమ్ముకోవచ్చు. సో ఎందుకంటే ఎక్కడ తిరిగినా కస్టమర్ దొరకదు కాబట్టి ఇది నచ్చింది అంటే ఇక
కొంచెం డిమాండెడ్గా మనం అమ్ముకోవచ్చు.
అనకూడదు అట్లా అంటారు కదా, అట్లాగా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి తీసుకుంటుంది అనమాట.
Yes sir.
So చూడండి మంచి item,
Pista green and grey colour and మనకు వచ్చేసరికి మంచి ఆనియన్ షేడ్.
369 రూపీస్ పడుతుంది.
కలర్స్ కూడా డీసెంట్ గా ఉన్నాయండి. డిజైన్ కూడా చాలా బాగుంది. 369 రూపాయలు ఎక్సెల్ సైజ్ అనమాట. పట్టు ఫ్యాబ్రిక్ మీద నెక్ కి విత్ మనకి వచ్చేసరికి డ్రెస్ బోర్డర్ కి మనకి వర్క్ అయితే వచ్చింది.
ఇది పట్టు షిమ్మర్ అంటారండి మెటీరియల్,
పట్టు షిమ్మరు.
మెరుస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండీ నడుస్తుంది item.
Sir.
Fully Yes sir, yes sir.
Full party wear. ఇది ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూడండి, షైనింగ్ చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట.
Hip belt చాలా డబల్ షైనింగ్ ఉందండి.
Double shining.
With
ఇప్పుడు ఇట్లాంటి వాటికి బాగా మంచి డిమాండ్ ఉంది. సో మార్కెట్ లో నాకు తెలిసి 90% ఇంకా రాలేదు. మన దగ్గరికి అందరికన్నా ముందుగా స్టార్టింగ్ మన దగ్గరకు వస్తాయి కాబట్టి కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ చెప్తున్నాను. మీరు కూడా అందరికన్నా ముందుగా తీసుకెళ్లి అమ్మేసేయండి. చాలా మంచి వెరైటీస్ ఇవన్నీ. 379 పడుతుంది. పట్టు షిమ్మర్ అనమాట.
379.
సో సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇది హిప్ బెల్ట్ కూడా మనకు వచ్చరికి డైరెక్ట్ గా ప్రొవైడ్ చేశారు.
మంచి హెవీ, మళ్ళీ హెవీ వర్క్ వస్తుంది మొత్తం. మళ్ళీ బార్డర్ కూడా వర్క్ ఉంటుంది.
ఎస్ సార్, లాంగ్ లుకింగ్ ఇదనమాట మనకి.
colours కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసరికి.
డార్క్ మనకి brick maroon and blue shade, purple colour, bottle green అవైలబిలిటీలో ఉన్నాయి.
379 రూపీస్ పడుతుంది.
379 రూపీస్ విత్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఎండాకాలంలో కూడా బాగా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ లుక్ వచ్చేసరికి కొంచెం గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట.
అట్లాగే 3D tops లో కూడా చెప్పాను కదా, కొత్త డిజైన్స్ వచ్చినాయని.
3D top. Oh nice.
Super ఉంటుంది అనమాట అయితే.
Yes sir.
Just 299 rupees మాత్రమే, విత్ లైనింగ్ తో వస్తుంది.
299. Oh really nice.
సో ఇది special Tops అండి. 3D digital tops అంటారు. చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో 25 డిజైన్స్ వస్తాయి. 25 డిజైన్స్ కూడా మిక్స్ చేసి 4 4 4 బండిల్స్ గా కడతాము. అంటే ఒక్కొక్క సెట్ లో ఇదే ఉంది కదా, దీంట్లో కలర్స్ రాదు.
Yes sir.
నాలుగు వస్తే నాలుగు నాలుగు డిజైన్స్ వస్తాయి,
నాలుగు నాలుగు రకాల డిజైన్స్. ఇది ఇంకా స్పెషల్ కదా. అండ్ చూడండి, మనకి కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా మారుతాయి అనమాట. అప్పుడు నాలుగు కొత్త రకాలు మనం చూసినట్టు ఉంటుంది.
నాలుగు డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ చూడండి, మళ్ళీ వేరే వాటిల్లో ఈ డిజైన్స్ ఉండవు.
చాలా బాగుంటుంది వెరైటీ వచ్చేసరికి. సో ఏ సెట్ తీసుకున్నా బంగారమే, అస్సలు మిస్ చేసుకోవద్దు.
సార్, కేవలం
జస్ట్ 299 రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నాను. సో ఇవే కాకుండా మన దగ్గర <clears throat> falls దగ్గర నుంచి పట్టు చీర దాకా, అంటే లంగాలు, జాకెట్లు, falls, linings, towels, nighties, daily wear saris, fancy saris, పట్టు శారీస్, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది.
పట్టు చీరల వరకు.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకు అన్ని రకాల మోడల్స్ ఒకే చోట దొరికేస్తాయి అనమాట. So Surat Bombay discount store, Guntur city market.
Guntur Surat Bombay discount store.
So ఈ రోజు <clears throat> western లో కూడా కొన్ని వెరైటీస్ వచ్చాయని చెప్పా కదా.
జస్ట్ 299 అండి కేవలం. చూడండి ఎంత మంచి లుక్. కేవలం కేవలం 299 రూపీస్ మాత్రమే అసలు. అది కూడా మనకి వచ్చేసరికి umbrella and with lining and మనకి పట్టు షిమ్మరు అండ్ లోపల వచ్చేసరికి 3D మళ్ళీ మనకి లోపల నాలుగు నాలుగు రకాల డిజైన్స్, కలర్స్ అనమాట. ఇవైతే ఇంకా ఎవర్ గ్రీన్ అండి.
వెస్టర్న్ లో కొత్త డిజైన్ చాలా మంది అడిగారు రీస్టాక్ చేయన్నా అని.
ఎస్ సార్,
సో ఈ రోజుకి రీస్టాక్ అయింది. సో సూపర్ గా ఉంటుంది.
అలా వస్తే అలా వెళ్ళిపోతాయి.
డెనిమ్స్ అన్నమాట, ప్యూర్ ఒరిజినల్ డెనిమ్స్, ప్యారిస్ వస్తుంది. చాలా స్పెషల్ బటన్ స్టైల్ వస్తుంది, ఇలా హ్యాంగింగ్ వస్తుంది. సిసింద్రి స్టైల్ అంటారు, రకరకాల అంటారు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం సూపర్ గా ఉంటుంది. సేమే ఉంటుంది, ఒక బండిల్లో 4 వస్తాయి.
సేమ్ ఉంటాయి. డిమాండెడ్ కాబట్టి 4 అవే ఉంటాయి అన్నమాట.
319, 319. సో ఈ సెట్స్ లో ఏదైనా బుక్ చేసుకుంటే వీటిలో అంటే మనం ఈ సెట్ కాకుండా మిగిలిన చూపిస్తున్నాం కదా, వాటిలో ఏదైనా బుక్ చేసుకుంటే సెట్స్ ఒక 2 పీసెస్ 3 పీసెస్ కావాలన్నా ఇస్తాను.
Yes sir.
సో అచ్చంగా ఇదే కావాలనుకుంటే మాత్రం 4 తీసుకోవాల్సిందే.
Yes sir.
కానీ 319 రూపాయలు పడుతుంది. క్వాలిటీ మాత్రం, ఐటమ్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు పర్టికులర్ గా ఈ సమ్మర్ కి చాలా హల్చల్ చేసింది Special item.
Yes sir.
ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, సమ్మర్ హాలిడేస్ ఉంటారు కదా, మంచి ఫ్యాన్సీ లుకింగ్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. కానీ నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir. Sir next
So next item.
నెక్స్ట్ వెస్ట్రన్ లో మరొక స్పెషల్ ఐటమ్.
సో వెస్ట్రన్ లో, అది కూడా వెస్ట్రన్ లో special item.
Complete Indo westerns అన్నమాట.
వావ్.
సో పర్టికులర్ గా ఇలాంటి టైప్ ఆఫ్ మోడల్స్ ఖచ్చితంగా మీకు షాపింగ్ మాల్స్ లోనే దొరుకుతాయి.
Yes sir.
So అక్కడ కొనాలంటే ఈజీగా వాడు 999 ట్యాగేసి పెట్టేస్తారు, 10% డిస్కౌంట్ అంటాడు, హ్యాపీగా మీరు కొనుక్కొని వెళ్ళిపోతారు. ఎందుకంటే బయట దొరకవు కాబట్టి.
Yes sir.
కానీ ఇక్కడ దొరుకుతాయి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ సిటీ మార్కెట్ లో మన దగ్గర అన్ని రకాల మోడల్స్ దొరుకుతాయి.
మన స్టోర్లో దొరుకుతాయి.
డైలీ వేర్ దొరుకుతాయి, ఫ్యాన్సీ దొరుకుతాయి, పట్టులో దొరుకుతాయి, టాప్స్ లో నెక్స్ట్ వెస్టర్న్ దొరుకుతాయి, ఇండో వెస్టర్న్ దొరుకుతాయి. అట్లా ఇంకా కొంచెం హద్దులు దాటితే ఇంకా స్పెషల్స్ ప్లాజోస్ అని, జెగ్గిన్స్ అని, జీన్స్ మీద షర్ట్స్ అని, రకరకాల వెరైటీస్ కంప్లీట్ గా.
Yes sir.
అంటే ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ ఉంది అనుకుంటే ఏ రకం ఐటమ్ కావాలన్నా మన దగ్గర available.
Every collection.
So 2 pieces 3 pieces కూడా చాలా రకాల వెరైటీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో చూసారా ఎంత స్పెషల్ లుక్ ఉందో item.
Sir really super sir. అసలు సమ్మర్కి ఏదైనా అట్లా క్యాంప్స్కి వెళ్ళాలన్నా, ఏదైనా టూర్స్కి వెళ్ళాలన్నా కూడా ఇలాంటివి బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
సో స్ట్రెచ్ అవుతుంది చూసారా. సో 5 రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
Super colours, pink, grey, ash.
just 299 rupees మాత్రమే.
ఓ ప్రైస్ కూడా అదిరిపోయిందండి, కేవలం 299 రూపాయలు.
మన లెక్క ప్రకారం ఈజీగా 500 అంటే మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. చాలా ఈజీగా అమ్మచ్చు 500 అంటే. ఈ టైప్ ఆఫ్ ఖచ్చితంగా బయట చాలా హై ప్రైస్ ఉంటుంది.
Yes sir.
Super గా ఉంటుంది ఐటమ్, వేస్తే లుక్ కూడా అదిరిపోతుంది.
Yes sir.
Just 299 ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు అందిస్తున్నాను. ఓకేనా.
Okay sir.
Next చెప్పా కదా, ఈ రోజు రెండు వెరైటీస్ ఓపెన్ చేసాము 2 పీస్ సెట్స్ లో. ఆ రెండు వెరైటీస్ చూద్దాం.
Okay sir.
ఈ క్వాలిటీలో ఇండో వెస్టర్న్ లో
సో నెక్స్ట్ డిజైన్ కూడా మనకి ఇండో వెస్ట్రన్ లో అయితే సార్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, Surat Bombay discount store. And 2 piece sets and పటియాలాలు, అలానే మనకి వచ్చేసరికి మొత్తం షాప్ అంతా కూడా ఎప్పుడు కలెక్షన్స్ తో స్టాక్ తో ఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. అండ్ అలానే మనకి ఆల్ కలర్స్ లెగ్గిన్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. కిడ్స్ కలెక్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ టాప్స్ లో మనకి వచ్చేసరికి ఇలా cotton readymade dresses.
ఇది Next variety భలే ఉంటుంది.
Yes sir.
ఇది వెరైటీ చూడండి, క్రష్ స్టైల్ సూపర్ గా ఉంటుంది మోడల్.
Wow
complete special designs అన్నమాట. సో మన దగ్గర రెగ్యులర్ గా 100 రూపీస్ నుంచి ఉంటాయండి.
wow, చాలా బాగుంది sir.
So అది regular item, regular variety 100, 110, 120, 130 common item. XL, XXL, XXXL ఇవన్నీ ఉంటాయి. సో ఇంకా లెగ్గిన్స్, ప్లాజోస్, జెగ్గిన్స్ అన్నీ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి అని చెప్తున్నాను.
Yes sir.
So చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. మొత్తం క్రష్ స్పెషల్ ఉంటుంది.
అవును సార్, అవును. క్రష్డ్ ఉంది, లైన్స్, అసలు ఈ ప్యాటర్న్ చాలా బాగుంది.
ఇదంతా కూడా చాలా సంథింగ్ స్పెషల్.
అసలు ఏంటంటే మనం ఇలాంటివి కావాలంటే ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవాలా, వేసుకున్నప్పుడు కూడా అబ్బాయి భలే ఉన్నాయి అనుకుంటూ ఉంటాము. Olive green and dark chocolate colour, అలానే sea blue and lavender colour అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
329 అండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 329 రూపాయలు మాత్రమే.
వావ్, ప్రైస్ చూసారా? Yes sir.
So ఇంకా మీకు ఒకవేళ టాప్స్ చూపిస్తున్నారు అన్న, మరి ఫ్యాన్సీ చీరలు ఉంటాయా, పట్టు చీరలు ఉంటాయా, క్యాట్లాగ్ చీరలు ఉంటాయా? ఖచ్చితంగా ఉంటాయి. సో ఈరోజు టాప్స్ వీడియో కాబట్టి టాప్స్ వీడియో చూస్తున్నాం.
Yes sir.
రేపు శారీస్ వీడియో అయితే శారీస్ వీడియో రిలీజ్ చేస్తాం. ఒక రోజు శారీస్ వీడియో, ఒక రోజు టాప్స్ వీడియో.
ఒకరోజు టాప్స్ వీడియో.
ఎప్పుడన్నా మేడం గారు రాకపోతే మనం వీడియో ఇవ్వడం కుదరదు, కానీ మనమైతే డైలీ ఇవ్వడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఏదో కారణం చెప్పి అగ్గొడుతున్నారు. సో పర్వాలేదు. సో వాళ్ళలో మిస్ అయినా మన దాంట్లో వస్తుంది. మన Surat Bombay discount store channel ఉంది కదా, అది ఫాలో అవ్వండి.
Sir జస్ట్
దానికి ఎక్కువ లైకులు చేసి దానికి ఎక్కువ ఫాలో అవ్వండి. వీళ్ళు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు రావట్లేదు మాకు అర్థం కావట్లేదు.
నో మేము కూడా వస్తామండి, అలా చేయకండి
సో ఎందుకంటే వీళ్ళు నమ్ముకుంటలేదు, మన ఛానల్ ఫాలో అయిపోండి. దాంట్లో అయితే కంటిన్యూగా డైలీ వీడియో వచ్చింది, శారీస్ వీడియో వచ్చింది.
జాయ్స్ ట్రెండ్స్ సూరత్ బాంబే ఒకటే అండి, రెండిట్లో వస్తాయి, ఫాలో రెండు అవ్వండి.
నెక్స్ట్ ఇదే మీకు చెప్పిన స్పెషల్ ఐటమ్,
Yes sir. సో మరొక స్పెషల్.
మొత్తం full work, complete heavy special ఉంటుంది.
Yes sir. Neck దగ్గర యోక్ పార్ట్ అండ్ మనకి డ్రెస్ బార్డర్ వరకు వర్క్ వచ్చింది. అండ్ మనకి వచ్చరికి వర్క్ కూడా మల్టీ కలర్ తో చాలా బాగుందండి. విత్ మనకి 2 పీస్ అనమాట. ఇది మనకి బాటమ్ ప్రొవైడ్ ఉంది. బాటమ్ కాళ్ళ దగ్గర కూడా మనకి వచ్చరికి ఈ ఎడ్జ్ దగ్గర కూడా మనకి వర్క్ అయితే వచ్చిందనమాట. మళ్ళీ విత్ మనకి చాకో సీక్వెన్స్ లైన్ కూడా ప్రొవైడ్ అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ హార్లిక్స్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఆఫ్ వైట్, అలానే లైట్ లావెండరు, అలానే ఐస్ బ్లూ షేడ్ అనమాట.
సో ఒకవేళ శారీస్ వీడియో కావాలంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, రేపు శారీస్ వీడియో రిలీజ్ అవుతుంది.
కలర్. Yes sir.
So ఈ ఛానల్లో మనకి టాప్స్ వీడియో వచ్చింది కాబట్టి మన ఛానల్లో శారీస్ వీడియో వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది 309.
309 రూపీస్ పడుతుంది. 2 పీస్ సెట్ ఇంత పార్టీ వేరు మనకి ప్రైస్ వచ్చేసరికి 309 రూపాయలు అయితే పడుతుందండి.
XL size అవైలబుల్ ఉందండి present. L size, XL size available ఉంది.
ఎల్లు ఎక్సెల్ ఇంత పార్టీ వేర్ ఇంత వర్క్ వచ్చి మనం ఇచ్చిన ప్రైస్ గమనించండి.
నెక్స్ట్ డిజైన్
విత్ ఇదైతే మనకి నెక్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది అనమాట. ఇక్కడ హ్యాండ్స్ కాల్స్ 2 ఇందాకటి దాది ఇది ఇప్పుడు ఇదండి.
హ్యాండ్స్ కూడా వస్తుంది, ఇందాక దానికి కూడా వస్తుంది, దీనికి కూడా వస్తుంది. మొత్తం ఫుల్ హెవీ వస్తుంది, చాలా స్పెషల్ ఉంటుంది. జస్ట్ 309.
309 ఓన్లీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి పార్టీ వేర్ లుక్ అండి. Pink colour and brown shade, అలానే మనకి లైట్ గ్రే బ్లూ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 309 రూపీస్ మాత్రమే.
Yes sir.
So daily video వస్తుంది కాబట్టి అన్ని ఒక వీడియోలో మనం అడ్జస్ట్మెంట్ చేయలేము. సో డైలీ కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వస్తాయి. డైలీ వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాం. చక్కగా ఛానల్ ఫాలో అవ్వండి. మన Surat Bombay discount store channel కూడా ఫాలో అవ్వండి. వీడియోస్ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్న ఛానల్ కూడా నెక్స్ట్ మీకోసం ఇలా డైలీ కొత్త కొత్త వీడియోస్ అందిస్తూనే ఉంటాం. వీటిలో ఏమైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేదు అనుకుంటే చక్కగా షాప్ విజిట్ చేయండి. ఇంకా చాలా మోడల్స్ ఉంటే చూసుకోవచ్చు.
Yes sir.
Next మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.